వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క స్థానాలు సాధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గింగర్లు తిరిగిపోయింది. ఒక్కసారిగా బొక్కబోర్ల పడింది. ఒక్కసారి ఫ్యాన్ గాలి అయితే మాత్రం వేయడం ఆగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇటువంటి తరుణంలో కూటమి సునామీలాగా విజృంభిస్తున్న సమయంలో కూడా మేమున్నాము ఫ్యాన్ని బతికించడానికి అంటూ కొంతమంది ఎమ్మెల్యేలు, మరి నిజంగా వీళ్ళు ప్రజాదరణ కలిగిన వ్యక్తులుగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత సునామీలో కూడా ఫ్యాన్ గాలిని గెలిపించిన ఘనత వీళ్ళకి దక్కింది. వాళ్ళు ఎవరో ఇప్పుడు మనం చూసుకోవచ్చు. అల్లూరి సీతారామరాజుకు సంబంధించిన జిల్లాలో ఇక్కడ మనం చూసుకోవచ్చు, మన రేగం మత్స్యలింగం అయిన అరకు ప్రాంతంలో గెలవడం జరిగింది. అదేవిధంగా ఎం విశ్వేశ్వరరాజు పాడేరు ప్రాంతంలో ఆయన ఆయన గెలవడం జరిగింది. ఇంకా అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాలో చూసుకున్నట్టయితే మరి తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఎర్రగొండపాలెంలో ఆయన గెలవడం జరిగింది. అదేవిధంగా బూచే బూచేపల్లి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈయన కూడా దర్శి ప్రాంతంలో గెలవడం జరిగింది. ఇంకా కర్నూలులో వచ్చేప్పటికి బాలనాగిరెడ్డి మంత్రాలయంలో ఆయన గెలవడం జరిగింది. అదేవిధంగా విరూపాక్షి ఈయన ఆలూరు ప్రాంతంలో గెలవడం జరిగింది. అదేవిధంగా అన్నమయ్య జిల్లాలోని ఇక్కడ మనం చూసుకోవచ్చు అమర్నాథ్ రెడ్డి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట ప్రాంతంలో ఆయన గెలవడం జరిగింది. అదేవిధంగా ద్వారకనాథ్ రెడ్డి ఈయన తంబళ్ళపల్లె ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా గెలవడం జరిగింది అన్నమయ్య జిల్లా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. ఇక వైఎస్ఆర్ జిల్లాలో చూసుకున్నట్లయితే దాసరి సుధా ఆమె గెలవడం జరిగింది బద్వేలు ప్రాంతంలో. ఇంకా మనకు తెలుసు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మరి వైఎస్ జగన్ గారు కూడా గెలవడం జరిగింది. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరులో గెలవడం జరిగింది. అదేవిధంగా లోక్సభ స్థానాల్లో చూసుకున్నట్లయితే ఫ్యాన్ గాలి అంటే ఇంత ఊపులో కూడా ఫ్యాన్ గాలి వీసింది ఎవరెవరి మీద అంటే మరి ఇక్కడ చూసుకోవచ్చు తనూజ రాణి గారు, అదేవిధంగా మద్దుల గురు మద్దుల గురుమూర్తి గారు, మరి మెజార్టీ చూసుకోవచ్చు తిరుపతిలో. అదేవిధంగా రాజంపేట పెద్దిరెడ్డి మరి మిథున్ రెడ్డి ఈయన కూడా ఇక్కడ గెలవడం జరిగింది మన రాజంపేట ప్రాంతంలో. ఇక కడపలో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అవినాష్ రెడ్డి నిలబడి ఆయన కూడా కడప ప్రాంతంలో ఎంపీగా గెలవడం జరిగింది. ఇది ఇంత సునామీలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి వీరందరూ గెలవడం ఒక విధంగా ఆశ్చర్యకరమని చెప్పుకోవచ్చు.